అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం పోయింది, పార్లమెంటులో సీట్లన్నీ పోయి గుండు సున్నా వచ్చింది. ఇప్పుడు వాళ్ళకు మెదడే పోయినట్టు అనిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికలలో అధికారం పోయింది, పార్లమెంటులో ఉన్న సీట్లన్నీ పోయినాయి. ఇప్పుడు వాళ్ళ ఏషాలు చూస్తుంటే ఉన్న మెదడు కూడా దొబ్బినట్టే నాకు అనిపిస్తుంది. ఏం మాట్లాడుతున్నారో నాకైతే అర్థమవుతలేదు. పది సంవత్సరాలు మీరు ఇవన్నీ చేసి ఉంటే ఇవాళ రైతులకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు రోజుల్లో ఇరవై మూడు లక్షల కుటుంబాలకు రైతు రుణమాఫీ చేయాల్సిన అవసరం నాకు వస్తుండేనా? పదేళ్లలో నువ్వు లక్ష రూపాయలని నాలుగు విడతలని మిత్తి కడతా అని అసలు మిత్తి కలిసి తడిసి మోపెడై రైతులు దేశంలోనే ఆత్మహత్యలలో రెండవ స్థానం తెలంగాణ రాష్ట్రం వచ్చిన సంగతి చంద్రశేఖరరావు గారు మర్చిపోయినట్టున్నాడు. మహారాష్ట్ర మొదటి స్థానంలో ఉంటే ఈ పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం రైతుల ఆత్మహత్యలలో రెండవ స్థానాన్ని ఆక్రమించింది. నువ్వు రైతు రుణమాఫీ చేస్తా అని మొదటి ఐదు సంవత్సరాలు లక్ష రూపాయలు చేస్తా అని నాలుగు విడతలని ఐదేళ్లని నువ్వు ఆ లక్ష వేసే లోపల ఇంకొక లక్ష మిత్తి అయింది. అసలు మిత్తి తడిసి మోపెడైంది. రెండవసారి మళ్ళీ లక్ష రూపాయలు ఇస్తా అని ఐదేళ్ళైనా లక్ష రూపాయలు పూర్తి చేయలే. ఆ ఐదేళ్లలో ఆయన ఇచ్చింది పదకొండు వేల కోట్ల రూపాయలు. ఇవాళ చంద్రశేఖరరావు గారిని అసెంబ్లీకి రమ్మనుండ్రి, లెక్కలన్నీ తీసి నేను చదివి వినిపిస్తా. ఐదేళ్లు అధికారంలో ఉన్న నువ్వు పదకొండు వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీకి ఐదేండ్లు తీసుకుంటే, ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై ఐదు రోజుల్లో ఇరవై మూడు లక్షల కుటుంబాలకు దాదాపుగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసి రెండు లక్షల వరకు ఉన్న రైతాంగానికి మేము రుణమాఫీ చేస్తే పెద్ద మనిషిగా అభినందించాల్సింది పోయి, ఒకవేళ మనిషి పెద్ద మనిషి అయినా నీకు చిన్న బుద్ధి ఉంటే మౌనంగా నన్ను ఉంటావేమో అనుకున్నా, కానీ అన్ని చిల్లర మాటలే మాట్లాడుతున్నారు. ఒక్కటన్నా అక్కడికొచ్చేది మాట్లాడుతురా? ఎవడన్నా సంసారం చేసేటోడు మాటలు మాట్లాడుతురా వాళ్ళు? తండ్రి కొడుకు అల్లుడు వాళ్ళని చూడండి ఒక్కసారి, ఒక్కసారి వాళ్ళు ఏమేమి మాట్లాడుతురో చూడండి. పదేళ్ళు ప్రభుత్వం నడిపినాడు, పది నెలలు కాకముందే నువ్వు దిగిపో నువ్వు దిగిపో మేము కూర్చుంటాం అంటారు. పదేళ్ళు కూర్చున్నారు కదా, ఏం ఎలుగబెట్టిర్రు? ఎలుగబెడితే ఏం ఎలుగబెట్టిర్రో చెప్పండి. పదేళ్ళు మీరు చేయలేని పనులు మేము చేస్తుంటే మీకు కడుపు నొప్పి వచ్చిందా? మీ కాలు నొప్పి అయిందా? ఏం నొప్పి అయింది? మీకు ఏడ నొప్పి లేస్తుంది? నాకు అర్థమైతలేదు. మీ నొప్పికి మా కార్యకర్తల దగ్గర మందు ఉన్నది పెడతారు, ఏడ పెట్టాలో ఆడా మీకు నొప్పి లేసిన కాడ మా వాళ్ళు మందు పెడతారు, సిద్ధంగానే ఉన్నారు. మీరు అనుకుంటూరేం సోషల్ మీడియాలో నాలుగు హౌల పోస్టులు పెట్టి పెద్ద మొనగాళ్ళం అనుకుంటున్నట్టున్నారు. మా వాళ్ళు ఏంటంటే అధికారం వచ్చింది ఇప్పుడు తొందరే ఉంది అని కొంచెం రిలాక్స్ అవుతున్నారు. వస్తున్నాయి స్థానిక సంస్థల ఎన్నికలు, మా వాళ్ళు తయారవుతారు, అప్పుడు తెలుస్తుంది ఇద్దరికి బావ బామార్దులకు.
ఇవాళ నేను అడిగేది ఒక్కటే, పదేండ్లల్లా నువ్వు చేసిన రైతు రుణమాఫీ ఎంత లెక్కలు తీద్దాం. ప్రభుత్వం నా దగ్గరనే ఉంది, వ్యవసాయ శాఖ మంత్రి ఈ వేదిక మీదనే ఉన్నారు తుమ్మల నాగేశ్వరరావు గారు. మొదటి ఐదేళ్లలో ఎంత విడత ఎంత ఎంతమంది రైతులకు ఎంత రుణమాఫీ చేసినరో లెక్కలు చెప్పుదాం. రెండో విడత ఐదేళ్లలో మళ్ళీ అధికారంలోకి వచ్చినాక ఎంతమంది రైతులకు ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చిండ్రో లెక్క తీద్దాం.